హైదరాబాద్ నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీలో ఆకాశవాణి న్యూస్ రీడర్ల ఆత్మీయ సమ్మేళనం సందడిగా జరిగింది. ప్రముఖ న్యూస్ రీడర్ గద్దె దుర్గారావు పదవి విరమణ వేడుక సందర్భంగా ఈ సమ్మేళనం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కెవి రమణాచారి, విశిష్ట అతిథిగా ఎన్ వేణుధర్ రెడ్డి, గౌరవ అతిథిగా కందుకూరి సూర్యనారాయణ, ప్రత్యేక అతిథిగా డాక్టర్ ఓలేటి పార్వతీశం హాజరయ్యారు. పలు ప్రాంతాల నుంచి ఆకాశవాణి శ్రోతలు కార్యక్రమానికి హాజరై తమ అభిమాన న్యూస్ రీడర్లను, రేడియో వ్యాఖ్యాతలను కలుసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.